వాతావరణం మన చేతుల్లో లేనిది. మిరప పెట్టుబడితో కూడిన పంట, ప్రతిదీ సవాళ్ళతో కూడుకుని ఉన్నది. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇలా ఎన్ని జరిగినా సరే ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నా, మొక్క కూడా సిద్ధంగా ఉన్నా, భూమి మాత్రం సిద్ధంగా లేదు. దీనికి గల కారణం కారణం లాట్ ఆఫ్ రీజన్స్. కొన్ని ప్రాంతాల్లో, మెజారిటీ ప్రాంతాల్లో ప్రజెంట్ బాగున్నా రాను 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 అంటే నెలలు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ వాతావరణంలో హెచ్చుతగ్గుల వల్ల పంట మొక్క ఒడిదుడుకు లోనై పూర్తిగా దెబ్బతింటుంది. వాటిలో మొట్టమొదటిగా వైరస్ వైరస్ రెండవది పేరుకుళ్ళుడు, తర్వాత పైపాటు తెగుళ్ళు, తాలు, నాలుగవది ఇక మనకు తెలుసు నల్లి నల్లతామర పురుగు. ఈ కేవలం మనకి కనిపించేవి పెద్ద మెజారిటీ ప్రాబ్లమ్స్. వీటిని నల్లి నల్లతామర పురుగును తట్టుకోవడానికి మార్కెట్లో పోటాపోటీకి వచ్చిన కంపెనీల యొక్క మందులు మనకు అందుబాటులో ఉన్నాయి. ధర ఎక్కువగా ఉన్నా మనకి సమయానుకూలంగా మనం చేయగలం. కానీ మిగతా మూడు సమస్యలు తాలు, వేరుకుళ్ళుడు, వైరస్, ఈ మూడు సమస్యాత్మకంగా కఠిన కఠినంగా మారిపోయాయి అందరికీ. అందుకని వీటిని సమర్థవంతంగా తట్టుకోవాలంటే భూమి పర్ఫెక్ట్గాను, భూమి యొక్క పిహెచ్ లెవెల్ ఉదజని స్థాయి మరియు సో ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు మిరపకు సంబంధించి తగు జాగ్రత్తలు మనం తీసుకోకపోతే ప్రతి సంవత్సరం చూసిన నష్టాలు మనం చూడకపోవచ్చు, కానీ చూస్తున్న రైతులు చూడొచ్చు, చూస్తారు. అందుకే ఖచ్చితంగా భూమికి సంబంధించి భూమిని సెటరైట్ చేయడం చాలా అవసరం, భూమిని బ్రతికించడం చాలా అవసరం. దీనికి మొదటిగా మనం చేయాల్సినవి భూమిని సారవంతం చేయాలి. పిహెచ్ లెవెల్ పెంచ పిహెచ్ లెవెల్ ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండేటట్లు చూడాలి. మరియు భూమిలో మనం వాడినటువంటి రసాయన ఎరువులు, రసాయన మందుల అవశేషాలు ఉండడం వలన భూమి క్షారం, కొన్ని చోట్ల ఆమ్ల భూములు అయిపోయినాయి, అంటే క్షార భూములు, కొన్ని చోట్ల నిర్జీవ భూములుగా మారిపోయాయి. కొంతకాలం పోతే పంటలు కూడా పండడం కష్టం అవుతుంది. మన దేశంలో ఎస్పెషల్లీ మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఈ రసాయనాల వాడకం మరీ ఎక్కువైపోయి భూమి పాడైపోతుంది. అవి తిన్న మనం కూడా రోగాల బారిన మనం తెలియకుండా మనం పడిపోయి మన అంతానికి మనమే దారులు వేసుకుంటూ, పునాదులు ఎప్పుడు పడ్డాయి దారులు వేసుకుంటూ ఆ దారులు మనమే కంప్లీట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో ఇదనేది ఇప్పటికల్లా మారదు. కానీ వేస్తున్న పంట అయినా సరే పెట్టుబడి లక్షల్లో వెళ్తూ ఉంది, దాన్ని కొంచెం తగ్గించుకుంటూ సరే అంతవరకు వెళ్ళినా సరే లక్ష పెట్టినా సరే భూమిని మాత్రం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పండే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఆ విధంగా మన భూమిని నడిపించుకోవాలి. ఎప్పుడైతే భూమి పర్ఫెక్ట్గా ఉంటుందో అప్పుడు మొక్క స్టాండర్డ్గా ఉంటుంది. మరి పర్ఫెక్ట్గా ఉండడానికి మనం ఏం చేయాలి?
పిహెచ్ లెవెల్ అని చెప్పాను, ఓకే డన్. కానీ మనకి మిరపలో ఎదురయ్యే ప్రధాన సమస్యలు వేరుకుళ్ళుడు. ఇది నెమటోడ్స్ వలన, ఫంగల్ వలన, అంటే బ్యాక్టీరియాస్ వలన. ఈ తెగులుకి చాలా పేర్లు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. వీటన్నిటికీ మనం చరమగీతం పాడాలి. గత సంవత్సరం అనుకున్నాం, చాలా వరకు సాధించాము, కానీ కొంతమంది సాధించలేకపోయారు. దానివల్ల దిగుబడులు అమాంతం తగ్గిపోయాయి. ఈ సంవత్సరం మానుకోవడం జరిగింది కొంతమంది. కానీ ఇప్పుడు మొదటి నుంచే మనం ఆ దిశగా అడుగులు వేస్తూ నూటికి తొంభై తొమ్మిది శాతం రాకుండానే జాగ్రత్త పడాలి. పడటానికి నేను ఇప్పుడు ఒక ఫార్ములాని సిద్ధం చేశాను. మన మిరప రైతులు ఎవరైతే ఉన్నారో, టమాటా రైతులు ఎవరైతే ఉన్నారో, ఈ తెగులు మరియు వేరుకుళ్ళుడు, ఈ తెగులు ఏదైతుందో ఈ వేరుకుళ్ళుడు కూడా తెగులు కిందే వస్తుంది కాబట్టి తెగుళ్ళు అనేవి రాకుండా ఉండడానికి ఒక బెస్ట్ wilt kit అని ఒకటి నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మీకు తెలుసు, భూమిని మనం పిహెచ్ లెవెల్ చూసుకుంటూ సారవంతం పెంచుకుంటూ వీటితో పాటు ఇది ఏదైతే ముఖ్యమో అలాగే సేమ్ టైం మనకి భూమిలో బ్యాక్టీరియాస్, చెడు చేసే బ్యాక్టీరియాస్ ఉంటాయి, వాటిని చంపాలి. ఆ చంపటం వలన మొక్క ఆరోగ్యంగా ఉంటుందని తెలుసు కాబట్టి ఆ చెడు చేసే బ్యాక్టీరియాని చంపడానికి మనం మంచి చేసే బ్యాక్టీరియాని మనం ఇవ్వాలి. వాటిలో మొట్టమొదటిగా వేరు సంబంధిత తెగుళ్ళకి మనందరూ తెలుసు ట్రైకోడర్మా అని, సుడోమోనాస్ అని. వీటికన్నా ఇంకా బెటర్గా ఉండేది ఏంటంటే మైకోరైజా. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మైకోరైజా అనేది ప్రపంచవ్యాప్తంగా వేరుకుళ్ళుడు అంటే రూట్ రాట్, ఈ రూట్ రాట్ ఏదైతే ఉందో దీని మీద ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కువగా ట్రైకోడర్మా సుడోమోనాస్ కన్నా మైకోరైజా ఎనభై శాతం ఎనభై శాతం వరకు సక్సెస్ సాధిస్తూ ఉంది. మైకోరైజా అనే బ్యాక్టీరియా వాడటం వలన ఆర్గానిక్ ఫార్మింగ్ కంట్రీస్లో ఎక్కువగా మైకోరైజానే వాడమంటున్నారు. తర్వాత దానికి తోడు ట్రైకోడర్మా, సుడోమోనాస్, బాసిలస్ సబ్టైటిల్స్ ఇవి వాడమంటున్నారు. ఇవి కనుక మనం ఇవ్వగలిగితే ఎనభై నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు మనం సక్సెస్ చూడొచ్చు. ఎందుకంటే మన ఆంధ్ర, తెలుగు, తెలంగాణ రైతులు రూపాయి పెట్టి ఇక్కడ రెండు రూపాయలు పెడతారు పెట్టుబడి. మిగతా కంట్రీస్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనే కంట్రీస్ వాళ్ళు లిమిట్ ప్రకారం పెడతారు, అందుకే they they got eighty percent. But మనం మాత్రం ఎనభై నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు మనం వెళ్ళాలి, వెళ్తాం. ఎందుకంటే ఆ పెట్టుబడి ఇక్కడ వెనకాడని రైతులు మనం. అందుకని ఇప్పుడు ఏదైతే భూమిలో మనకి భూమి నుంచి root rot, anthracnose, powdery mildew, late blight, early blight అంటే బోడి తెగులు, వెరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, పండాకు తెగులు, కొమ్మ కుళ్ళు, కాయమచ్చ, ఇవన్నీ తెగులనే ఈ గ్రూపు కాబట్టి వీటన్నిటిని పోగొట్టడంతో పాటు మనకి ఇంకా చాలా బెటర్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవే పొందాలంటే మనం ఏం చేయాలంటే మైకోరైజా కలిగినటువంటి మనకి నేను మన నల్గొండలో అగ్రి ఎక్స్పో జరిగితే వెళ్ళాను. నాకు కావాల్సిన బ్యాక్టీరియాస్ కావాలి. భూమిని మన ప్రతి రైతు వేరుకులుడితో సతమతమవుతా ఉన్నారు. ఇక శాశ్వతంగా వేరుకులుడికి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, రాకుండా చూడాలనే దాంతో నేను గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటుంటే, స్టడీ చేస్తూ ఉంటుంటే అగ్రి ఎక్స్పోకి వెళ్తే కొన్ని కంపెనీలు వచ్చినాయిలే కానీ పర్ఫెక్ట్ క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ ఇవ్వటంలో నాకు పెద్దగా అనిపించలేదు. కారణాలు చాలా ఉన్నాయి. Because అందరూ ఇన్పుట్ చేసుకునే వాళ్ళే, ఇతర దేశాల నుంచి కొనుక్కునే వాళ్ళే. సో దానివల్ల క్వాంటిటీ, క్వాలిటీ తగ్గుతుంది. సో బెటర్గా కావాలి, ఇంకొంచెం బెటర్గా ఉండాలి, బెటర్గా ఇచ్చేవాళ్ళు కావాలని చూస్తే మనకి ప్రయాన్స్ బయోటెక్ నుంచి మీకు తెలుసు, లాస్ట్ ఇయర్ మనం చెప్పాము, చే చూపించాము, సక్సెస్ కూడా సాధించడం జరిగింది. ప్రయాన్స్ బయోటెక్ వాళ్ళు మాత్రమే, వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, పెద్ద సైంటిస్టు గిరీష్ గారు, టాప్ సైంటిస్టు, టాప్ కంట్రీస్కి, టాప్ కంపెనీస్కి బీ టు బి కంపెనీ కాబట్టి, సప్లయర్ కాబట్టి వాళ్ళ కాడ మాత్రమే live, perfect, pure, highly concentration bacterias మనకి దొరుకుతాయి. అందుకని అక్కడ నుంచి మనకి ఏదైతే ఈ తెగులుకు సంబంధించి ఉందో వాటన్నిటినీ ఖతం చేసేదానికి మనకి బయోమిక్స్ అని ఒకటి ఉంది. ఈ పేరు బయోమిక్స్, కానీ అందులో లాట్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి. Trichoderma, Pseudomonas, Azotobacter, VAM plus A M C. ఏఎంసీలో top quality nano technology. A M C దేశంలో పది కంపెనీలు బెస్ట్ కంపెనీలు ఉంటే మూడు నాలుగు ఐదు కంపెనీలకు మాత్రమే ఏఎంసీ పర్మిషన్ ఉంది. ఆ కంపెనీల్లో ఒకటి ప్రియాన్స్ బయోటెక్, అదే ఏఎంసీ. ఏఎంసీ మరియు వ్యామ్ ఈ మూడు కలిపి వాడటం వల్ల, వ్యామ్ మీకు తెలిసే ఉంటుంది, ఈ మూడు కలిపి వాడటం వలన దీన్ని మనం డీకంపోజ్ చేసుకుని వాడాలి. ఎలా వాడాలనేది నేను డెమో కూడా చూపిస్తాను. కానీ ఈ మూడు ఇప్పుడు మన భూమికి సంబంధించి ఏదైతే మనం ఎదుర్కొంటున్నామో, మొక్కలకు సం మొక్కలు ఏ విధంగా నష్టపోతున్నామో, మిరప కానీ, టమాటా కానీ, వరి కానీ, వాటన్నిటికీ మూడు మాత్రమే ఫుల్ స్టాప్ పెట్టగలవు ఆ సమస్యలకి. కారణం ఏంటంటే చెప్పే కదండి, విల్టుతో పాటు అంటే తెగులుతో పాటు మనం భూమిలో పెట్టిన పాత బలం ఏదైతే ఉందో, అంటే కరగని భాస్వరం, కరగని పొటాష్ మరియు న్యూట్రియంట్స్, భూమిలో ఉన్న పోషకాలు మనం ఇంతకుముందు ఎఫ్ ట్వంటీలు కానీ అనేక మనం మైక్రోన్యూట్రియంట్స్ భూమికి ఇచ్చి ఉంటాము. వాటన్నిటిని యూటిలైజ్ చేస్తుంది. భూమి గుల్లబారుతుంది, పిహెచ్ లెవెల్ పెరుగుతుంది, లెవెల్ చేస్తుంది, భూమిలో ఉన్న పోషకాలు అన్నీ అందిస్తుంది. మూడు వాడటం వలన భూమి సారవంత సారవంతం అవడంతో పాటు వేరుకులుడు తెగుళ్ళకి సంబంధించిన అన్ని పోవడంతో పాటు మొక్కకు పూర్తి రక్షణ మరియు న్యూట్రియంట్ అప్టేకర్ మరియు కర్ల్ వైరస్ అంటే వైరస్ కూడా రాకుండా రెసిస్టెన్స్ పవర్ పెంచడంతో పాటు వాతావరణ ఒత్తిళ్లను తట్టుకోవడంతో పాటు మనం వేస్తున్నటువంటి రేపు ఏదైతే డిఏపి, పొటాష్, యూరియా వేస్తామో అవి ఒక బస్తా వేస్తే ఆ బస్తాని నాలుగు బస్తాలుగా మార్చి, అంటే మనం వేయగానే ఈ బ్యాక్టీరియా భూమిలో వెళ్ళిన తర్వాత, భూమిలో ఉన్న తర్వాత ఏదైతే ఫెర్టిలైజర్ మనం ఫెర్టిలైజర్ వేస్తామో, ఒక బస్తా వేస్తామో దాన్ని బాగా కరిగించి మొక్కకి సమర్థవంతంగా అందేలా చేస్తుంది. దాన్ని develop one into three one into four రేంజ్లో డెవలప్ చేసి మొక్కకు అందిస్తుంది. సో దీనివల్ల ఇరవై మంది కట్టలు పెట్టేవాళ్ళు కేవలం ఒక ఎనిమిది కట్టలతోనే ఐదు ఆరు ఎనిమిది మహా అయితే ఎనిమిది పది లోపే పెట్టుబడి అయిపోతుంది. అప్పటికి టాప్లో ఉంటుంది. ఎందుకంటే నైట్రోజన్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది, P S B phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria, అంటే ఈ పిఎస్బి ఇవన్నీ కూడా ఇందులోనే ఉంటున్నాయి. కాబట్టి కరగని పొటాష్ ఏదైతుందో, మనం ఇచ్చే పొటాష్ ఏదైతుందో ఈ రెండింటిని మొక్క తీసుకునేలా చేస్తాయి ఇవి మూడు. భాస్వరం అంటే డిఏపి, మనం కాంప్లెక్స్ పది ఇరవై ఆరు ఇరవై ఇరవై వేస్తాం, అవి కూడా ఒకటికి నాలుగు రెట్లు పెంచి మొక్కకి ఇస్తుంది. ఇక నైట్రోజన్ భూమి గుల్లబారిచి భూమిలో ఉన్న నైట్రోజన్ శాతం ఏదైతే ఉందో మనం వేసే యూరియా ఇదంతా బాగా బ్యాక్టీరియాస్ ఏం చేస్తుంటే బాగా కొంచెం డెవలప్ చేసి మొక్క తీసుకునేలా చేస్తుంది. మరో టాప్ ఏంటంటే వాతావరణం అన్ని ఒత్తిళ్లను తట్టుకునేటట్టుగా చేస్తుంది. ఇంకో బెస్ట్ ఏంటంటే కర్లు వైరస్ కూడా రాకుండా ఆపుతుంది. అంటే ముడత, ఆకు ముడత కూడా రాకుండా ఈ రసం పీల్చు పురుగులు ఏదైతే ఉన్నాయో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, వీటన్నిటినీ అవి ఉన్నా సరే మొక్క తొందరగా పాడవపోకుండా, తొందరగా వాటికి ఎడిక్ట్ అవ్వకుండా అంత దన్నుగా స్ట్రాంగ్గా నిలబడి ఉంటుంది. సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్. వీటిని మనం వంద కేజీల నుంచి రెండు వందల కేజీలు పశువుల ఎరువులో మనం తీసుకొని ఇంటి దగ్గర కానీ, చెట్టు కింద కానీ, షెడ్లో కానీ మనం పట్ట మీద పోసుకొని ఈ మూడు కేజీలు ఏదైతే అదొక కేజీ అదొక కేజీ బయోమిక్స్, వ్యాము, ఏఎంసి మూడింటిని మనం ఒకే దాంట్లో కలుపుకుని ఆ కాంప్లెక్స్ అంటే మనకి పశువుల ఎరువు కానీ, మనకి వర్మి కంపోస్ట్ కానీ వీటిలో తీసుకొని తడుపుకుంటూ బాగా మిక్స్ చేసుకొని పట్టగప్పి ఒక ఐదారు రోజులు లేదా ఒక వారం రోజులు ఎంత డీకంపోజ్ చేస్తే రోజుకు ఒకసారి తడుపుకుంటూ వాటర్ పెట్టుకుంటూ చల్లుకుంటూ తేలిగ్గా చల్లుకుంటూ మాయిశ్చర్ మెయింటైన్ తడి మెయింటైన్ చేసుకుంటా ఉంటే బ్యాక్టీరియా అమాంతం పెరుగుతుంది. సో దానిని మనం మొక్కలు ఏదైతే పెట్టుకుంటామో మిరప మొక్కలు పెట్టుకున్న పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు వ్యవసాయం చేసి నీళ్లు పెట్టేటప్పుడు లేదా వర్షం పడే ముందు ఈ సాళ్ళంబడి చల్లుకోవాలి. ఇలా మనం ఒక నాలుగు సార్లు ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి చేయగలిగితే మనం పెట్టుబడి సగానికి సగం తగ్గడంతో పాటు పంటలో వాతావరణం మారినప్పుడు పంటలు ఎటువంటి ఏమైనా ఒడిదుడుకులు వస్తే సమర్థవంతంగా తట్టుకోవడంతో పాటు తెగుళ్ళు తట్టుకోవడంతో పాటు నికరమైన నికారసైన పర్ఫెక్ట్ దిగుబడులు ఇస్తుంది. బ్యాక్టీరియా వేసుకున్న మీరు కావాలంటే గూగుల్లో, వికీపీడియాలో కానీ ఎక్కడన్నా మీరు సెర్చ్ చేయండి మైకోరైజా బెనిఫిట్స్, ట్రైకోడర్మా ఇవన్నీ మీకు తెలుసు. కానీ మైకోరైజా గురించి కూడా మీరు అడగండి, తెలుస్తుంది. ఏఎంసి ఆర్కా మైక్రోబయాల్ అని ఉంటుంది, మీకు అది ఫోటో కూడా పెడితే క్లియర్గా ఉంటుంది. ఇది కూడా మీరు అడగండి, ఫుల్ డేటా ఉంటుంది, చాలా పేజీలు ఉంటుంది. సో ఇందువల్ల మనకి బెటర్ ఈల్డింగ్ ఉంటుంది. మిరపలో, టమాటాలో, వరిలో మూడు ఎక్కువగా తెగుళ్ళకు గురవుతాయి. పత్తి గురైనా మళ్ళీ అది పెద్దగా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టం కాబట్టి దాని మీద అధిక దిగుబడులు ఆశించలేని పరిస్థితులు కాబట్టి పత్తి కన్నా టమాటా మోస్ట్లీ ఇంపార్టెంట్. మదనపల్లి లాంటి టమాటా ఎక్స్పర్ట్స్ దాని మీద ఎక్కువ ఆధారపడి, ఎందుకంటే తెగుళ్ళు ఎక్కువ వాటికి. అటువంటి తెగుళ్ళు ఆకు అసలు అన్ని తెగుళ్ళు ఖతం రావు. ఇది పరిస్థితి. దీనిని మనకి ఇప్పుడు నేను వాస్తవంగా ఇది మూడు వేల ఆరు వందలు వీటి వాల్యుయేషన్ ఉంటుంది. నేను ఇప్పుడు మన ఫార్మర్స్ కోసం రెండు వేల ఒక వంద రూపాయలకి నేను ప్రస్తుతం మన ఫార్మర్స్ కోసం నేను సిఫార్సు చేయడం జరుగుతుంది. దీనిని మీరు తీసుకొని ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒకసారి ఇట్లా, మళ్ళీ ఇరవై రోజులకు ఒకసారి, మళ్ళీ ఇరవై రోజులకు ఒకసారి ఇట్లా నూట ఇరవై రోజుల లోపు నాలుగు సార్లు కనుక వాడగలిగితే అటు బలం గట్టలు తగ్గుతాయి. సరే, పెట్టుబడి.